జై శ్రీరామ్. Haindavasakthi ప్రతి నెల ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందో ఆ వివరాలు ప్రతి నెల తెలియజేస్తున్న విషయం తెలిసిందే మీ అందరికీ. అలాగే క్రిందటి నెల అంటే జూన్ నెల 2024లో ఏమేం కార్యక్రమాలు చేశామనే వివరాలు తెలియజేస్తున్నాము. 1వ తారీఖున హనుమాన్ జయంతి సందర్భంగా గుంటూరు నగరంలో గోరంట్లలో ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము, ఆ చుట్టుపక్కల మన గోరంట్ల రాజేష్ ఆధ్వర్యంలో కాషాయ జెండాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే 3వ తారీఖు జూన్ 2024లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సూర్యారాధన కార్యక్రమం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఆదివారం వస్తే ఈ పాస్టర్లు రోగాలు తగ్గిస్తామని ఎంటబడుతూ ఉంటారు కాబట్టి దానికి విరుగుడుగా ఈ సూర్యారాధన అనే కార్యక్రమం మొదలుపెట్టాము. అది 70 వారాలుగా 4 వేరువేరు ప్రాంతాలు అనగా ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో, అనకాపల్లి పరవాడ మండలంలో, తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో, అలాగే పార్వతీపురం గుమ్మలక్ష్మీపురం మండలంలో ఈ 4 చోట్ల కూడా ఈ సూర్యారాధన కార్యక్రమం అనేది నిర్విరామంగా ప్రతి ఆదివారం జరుగుతూ ఉంది. అలాగే 4వ తారీఖు ఈ హనుమాన్ జయంతి సందర్భంగా శివకుమార్ గారు, అంటే హనుమాన్ జయంతి 1వ తారీఖు వచ్చింది, ఆ వివరాలు 4వ తారీఖు పోస్ట్ చేయడం జరిగింది. మన సంస్థ అధ్యక్షులైన శివకుమార్ గారు హనుమంతుని విగ్రహాలను 2 దేవాలయాలకు ఇవ్వడం జరిగింది. ఒకటి బాపట్ల జిల్లా వేటపాలెం గ్రామంలో, అలాగే పేరాల గ్రామంలో కూడా హనుమంతుని విగ్రహాలు ఇవ్వడం జరిగింది ఉచితంగా వారి సొంత ఖర్చులతో. అలాగే జూన్ 5, 2024 గుంటూరు టౌన్ అరండల్పేట 7వ లైన్, శ్రీనగర్ 7వ లైన్లో ఉన్న మాతృశ్రీ వృద్ధాశ్రమంలో ఈ సేవా విభాగం తరపు నుంచి ఈ మెడిసిన్స్ అనేవి వితరణ చేయడం జరిగింది దాతల సహకారంతో. అలాగే 8వ తారీఖు 6 జిల్లాల్లో స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు, అంటే మీకు తెలిసిందే మన చరిత్రలో చాలామంది స్వతంత్ర సమరయోధుల వివరాలను దాచిపెట్టడం, ప్రచారం చేయకుండా ఉండడం ఈ విద్యా వ్యవస్థ చేసింది. అందుకోసంగాను ప్రతి నెల కూడా మన దేశం కోసము ప్రాణాలు అర్పించిన వారి వివరాలు తెలియజేసే కరపత్రాలు ముద్రించడం, పంచడం జరుగుతూ ఉంది. అలాగే జూన్ నెలలో ఉద్మీరామ్ మరియు ఉద్దమ్ సింగ్ వీరిద్దరి గురించిన కరపత్రాలు పంచడం జరిగింది. అలాగే 12వ తారీఖు వచ్చేసి నెల్లూరు జిల్లా జొన్నవాడ కామాక్షి దేవాలయం పైన ఒక విగ్రహం ఉంది. అది చూడటానికి విదేశీ వనిత విగ్రహాన్ని పోలి ఉంది. దాని గురించి మనకి కంప్లైంట్ వచ్చింది. ఆ విషయంగా మన అడ్వకేట్ రూపం చంద్రశేఖర్ గారు దేవాదాయ శాఖ అధికారులతోనూ పూజారి గారితో మాట్లాడడం జరిగింది. వారేమో అది గంధర్వుల విగ్రహం అని చెప్పారు. కానీ ఆ వేషధారణ మనకు విదేశీ వనిత వేషధారణ కనిపిస్తుంది. కాబట్టి దాని మీద ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాల్సి ఉంది. దాని గురించి కార్యాచరణ జరుగుతూ ఉంది. అలాగే 9వ తారీఖు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 71 వారాలుగా సూర్యారాధన అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. తర్వాత 14వ తారీఖు ఈ దేవాదాయ శాఖ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వారు ప్రతి సంవత్సరం కూడా ఒకప్పుడు క్యాలెండర్లు వేయించేవాళ్ళు ఉగాది నుంచి ఉగాది వరకు. ఈ మధ్యకాలంలో అలాగా చేస్తూ ఉండటం లేదు అని చెప్పి మన దృష్టికి వచ్చి మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారితో కలిసి మన అందరం కూడా ఆ దేవాదాయ శాఖ విజయవాడ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని కలవడం, వాళ్ళని వివరాలు అడగడం జరిగింది. మనం అడిగిన వివరాలు వారి దగ్గర లేవని చెప్పారు. ఎందుకంటే ఈ మధ్య క్యాలెండర్లో వేయించడం లేదని చెబుతున్నారు. దాని గురించి పూర్తి వివరాలు అడిగాము, సమాచార చట్టం ప్రకారం అడిగాము. ఈ ఫస్ట్ అప్పీల్కి వెళ్ళి అప్పుడు కూడా అడిగాము, కానీ వాళ్ళు మాట దాట వేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అక్కడ ఏవో లోపాలు ఉన్నాయి, వారు ఏదో తప్పు చేస్తున్నట్టుగా అనిపించింది. సరే, దీని గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసి మనం చట్ట ప్రకారం పోదామని చెప్పి నిర్ణయం చేశాము. అలాగే ఈ స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు 35 వారాలుగా 6 జిల్లాల్లో పంచుతూ ఉన్నాము. తర్వాత 16వ తారీఖు వచ్చేసి గోవధ నిషేధ చట్టము దాని అమలు గురించి మన ప్రకాశం జిల్లా బలరాం గారు సమావేశంలో పాల్గొనడం జరిగింది. తర్వాత ఈ 72 వారాలుగా సూర్యారాధన కార్యక్రమం అది నిర్విరామంగా జరుగుతున్నది, అందరికీ తెలిసిన విషయమే. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా స్కూళ్ళు మొదలయ్యే సమయంలో మనం మర్చిపోయిన స్వతంత్ర సమరయోధుల వివరాలు తెలియజేసే విధంగా, వారి గురించి పిల్లలకు అవగాహన కలిగే విధంగా స్కూల్ పుస్తకాల మీద ఈ స్టిక్కర్లు వేసే ఏదైతే ఉంటాయో వాటిని పంచుతూ ఉన్నాము. ఒక షీట్లో వచ్చి 24 స్టిక్కర్లు వస్తాయి. అలాంటివి 3000 కాదు 3000 షీట్స్ మనము ప్రింట్ చేయించి వాటన్నిటిని పంచడం జరిగింది. అలాంటి స్టిక్కర్సు ఈ ప్రోలయ వేమన జిల్లా పరిషత్ పాఠశాల ఎక్కడంటే అది గుంటూరు జిల్లా పెదకాకాని మండలము నంబూరు గ్రామంలో ఉన్న ఈ గవర్నమెంట్ స్కూల్లో పంచడం జరిగింది భవానీ ఆధ్వర్యంలో. అలాగే గుంటూరు శ్రీనగర్లో కూడా పంచడం జరిగింది. Haindavasakthi తెలంగాణ సేవా విభాగం తరపున స్వప్న గారి ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్లోని అమ్మ అనాథాశ్రమంలో పిల్లలకు ఈ నోట్బుక్స్, బ్యాగ్స్, స్టేషనరీ ఇవన్నీ కూడా పంచడం జరిగింది. ఈ విధంగా క్రిందటి నెలలో అంటే జూన్ 2024లో దాదాపు 18 కార్యక్రమాలు స్థూలంగా కనిపిస్తున్నప్పటికీ ఒక్కొక్క కార్యక్రమం 4 జిల్లాల్లో, 6 జిల్లాల్లో ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఎక్కువగానే మనము ఈ కార్యక్రమాల నిర్వహణ చేస్తున్నట్లుగా మనం భావించాలి. ఓకే, జై శ్రీరామ్.